జిల్లా పరిషత్ ఎదురుగా ఉన్న కొత్త ఏపీహెచ్బి కాలనీలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించిన ఎమ్మెల్యే గొండు శంకర్. పాత శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఈరోజు శ్రీకాకుళం నగరం పరిధి న్యూ ఏపీహెచ్సి కాలనీలో వినాయక నవరాత్రి మహోత్సవంలో భాగంగా మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి కమిటీ వారి ఆహ్వానం మేరకు శ్రీకాకుళం నియోజకవర్గం ఎమ్మెల్యే గొండు శంకర్ పాల్గొని భక్తులకు అన్నప్రసాదాన్ని తానే స్వయంగా వడ్డించారు. అనంతరం ఆయన పత్రికా మీడియా మిత్రులకు, భక్తులను ఉద్దేశించి మాట్లాడారు. కార్యక్రమంలో కాలనీ వాసులు, టీడీపీ కూటమి నాయకులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు హౌసింగ్ బోర్డు కాలనీ దండివీధి ముప్పై ఒకటో డివిజన్ ఇప్పుడు సూరిబాబు గారు ఇన్ఛార్జ్ గారు ఆయన ఏరియాలో గణేష్ నవరాత్రుల మహోత్సవం సందర్భంగా అన్నదానం కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు కమిటీ వారు. అన్ని దానాల కన్నా అన్నదానం నిన్న అనేది ఆ, మన నానుడి. అన్నదానం మహాదానం, మంచి ఆ, ఇది ఆ, సాంప్రదాయం. ఈ సందర్భం వారందరికీ నేను అభినందనలు తెలియజేసుకుంటూ, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అందరికీ ఈ రోజు నన్ను కూడా ఇందులో పాల్పంచుకునే అవకాశం కల్పించారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.